Megastar Chiranjeevi పుట్టినరోజు సమీపిస్తోందని మనందరికీ తెలుసు కదా. ఆగస్టు 22 అనగానే మెగా అభిమానులకు అది పండుగే. ఇప్పటికే సోషల్ మీడియాలో హడావిడి కూడా మొదలైపోయింది. ఈ సందర్భంగా చిరంజీవి కొత్త సినిమాలపై అప్డేట్స్ రాబోతున్నాయనే బజ్ మరింత హీట్ పెంచుతోంది. మొదటిగా అందరి దృష్టి విశ్వంభర పైనే ఉంది. అనేక సార్లు వాయిదా పడుతూ పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల లేట్ అవుతూ వచ్చిన ఈ ప్రాజెక్ట్పై ఇప్పుడు కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. స్పెషల్ బర్త్డే గిఫ్ట్గా కొత్త టీజర్ను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అని సమాచారం. మెరుగైన విఎఫ్ఎక్స్ వర్క్తో వస్తున్న ఈ టీజర్ ఇప్పటి వరకు ఉన్న నెగిటివ్ టాక్ని పక్కన పెట్టి మళ్లీ అభిమానుల్లో కొత్త హోప్ కలిగించే అవకాశం ఉంది. ఈ టీజర్తోనే సినిమా రిలీజ్ హైప్ పెరుగుతుందని టాక్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి చేస్తున్న మరొక సినిమా గురించే ఇప్పుడు టాక్ ఎక్కువగా వినిపిస్తోంది. ఆ సినిమాలో చిరు పోషిస్తున్న పాత్ర పేరు శివశంకర్ వరప్రసాద్. ఆయన పాత్ర డ్రిల్ మాస్టర్ అని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మూవీ టైటిల్ను మన శివశంకర వరప్రసాద్ గారు అని ఫిక్స్ చేశారంటూ వార్తలు కూడా వస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. కానీ ఆగస్టు 22న ఓ క్లారిటీ రానుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా చిరంజీవి ఇప్పటికే బాబీతో ఒక సినిమా, శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో మరొక సినిమా సైన్ చేశారు. ఈ రెండిటి గురించిన అప్డేట్స్ కూడా బర్త్డే స్పెషల్గా రావచ్చు. మొత్తం మీద ఈ బర్త్డే సందర్భంగా అభిమానులకు ఒకేసారి 3-4 సర్ప్రైజ్లు సిద్ధంగా ఉన్నట్లే. అయితే అందరి కళ్ళు మాత్రం Vishwambhara Teaser పైనే. ఎందుకంటే ఆ సినిమా మీద ప్రారంభం నుండి చాలా అంచనాలు ఉన్నాయి. కానీ వాయిదాల వల్ల, పనుల లేట్ వల్ల కొంత నమ్మకం తగ్గింది. ఇప్పుడు కొత్త టీజర్లో విజువల్స్ బాగా కన్విన్స్ చేస్తే అది సినిమా టాక్ని మొత్తం మార్చేసేలా ఉంటుంది. అందుకే ఈసారి చిరంజీవి పుట్టినరోజు అభిమానులకే కాదు, పరిశ్రమకి కూడా కీలకంగా మారనుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.